కూడా చైనా భారత్ మధ్య సంబంధాలు మెరుగుపడుతున్నట్టుగా కనిపిస్తోంది. దౌత్య సంబంధాలు కానీ, వ్యాపార సంబంధాలు కానీ, ఇక్కడ చైనా ఫారెన్ మినిస్టర్ భారత్కి రావడము 2 రోజుల పర్యటనకి తర్వాత చాలా సంఘటనలు జరుగుతున్నాయి, చాలా పరిణామాలు జరుగుతున్నాయి. మన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు రష్యా పర్యటనకు వెళ్ళడం కానీ, అండ్ 31వ తారీఖున ప్రధాని మోదీ గారు చైనాకి వెళ్ళబోతున్నారు. Shanghai Cooperation Organisation SCO summit జరగబోతోంది, దాంట్లో పాల్గొనబోతున్నారు. అక్కడ చైనా అధ్యక్షుడిని కూడా కలవబోతున్నారు. సో ఈ పరిణామాలన్నీ జరుగుతున్నటువంటి తరుణంలో చైనా భారత్ ఈ కొత్త స్నేహం, ఈ మైత్రి ఎలా చూడాలి? చైనాను అసలు నమ్మవచ్చా? చైనా గతంలో ఎన్నిసార్లు వెన్నుపోటు పొడిచింది, ఎంత భారత్కి వ్యతిరేకంగా పనిచేసింది, ఈవెన్ ఆపరేషన్ సింధూర్కి ముందు పహల్గామ్ అటాక్కి సంబంధించి కూడా ఏ విధంగా చైనా పాకిస్తాన్కి సహాయం అందిస్తూ వచ్చింది, ఇవన్నీ కూడా తెలిసిన తర్వాత కూడా చైనా భారత్తో ఫ్రెండ్లీ రిలేషన్స్ని ఎందుకు కోరుకుంటుంది? అసలు భారత్కి మిత్ర దేశాలేవి, శత్రు దేశాలేవి, ఏ దేశంతో ఎలాంటి సంబంధాలను మెయింటైన్ చేయాలి, శాశ్వతమైనటువంటి మిత్రులంటూ ఏమైనా ఉన్నారా, రష్యా విషయంలో ఎలా ఉండాలి, ఇజ్రాయిల్తో ఎలా ఉండాలి, చైనాతో ఎలా వ్యవహరించాలి? అమెరికా రీసెంట్గా చాలా ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది ట్రంప్ టారిఫ్ల నేపథ్యంలో.
అవినీతిపై తమ ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరించబోతోందని ప్రధాని నరేంద్ర మోదీ మరోసారి స్పష్టం చేశారు.
ఈ ఏవి మిత్ర దేశాలు, ఏ దేశంతో ఎలాంటి ఈక్వేషన్ మెయింటైన్ చేయాలి అనేటువంటి చర్చ జరుగుతోంది.
తీవ్రమైన అవినీతి ఆరోపణలతో అరెస్టైన ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు, మంత్రులు 30 రోజుల్లోగా బెయిల్ పొందలేకపోతే 31వ రోజున తమ పదవులకు రాజీనామా చేయాల్సిందేనని ఆయన అన్నారు.
దీని గురించి కాస్త క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు విశ్లేషకులు రిటైర్డ్ కల్నల్ విష్ణువర్ధన్ రెడ్డి గారు.
ఇందుకు సంబంధించిన 3 కొత్త బిల్లులను ఆయన
విష్ణువర్ధన్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
గట్టిగా సమర్థించారు.
విష్ణువర్ధన్ రెడ్డి గారు, చైనా ఎస్ పూర్తిగా నమ్మలేము, కానీ ఇది స్వాగతించదగ్గ పరిణామమే అని చాలామంది అనలిస్టులు చెప్తున్నారు.
శుక్రవారం బీహార్లోని గయలో జరిగిన ఓ బహిరంగ సభలో ప్రధాని మోదీ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ కొత్త చట్టాలను చూసి ప్రతిపక్షాలు ఎందుకు భయపడుతున్నాయో ప్రజలందరికీ తెలుసునని మోదీ చురకలంటించారు.
మీ ఫస్ట్ రిమార్క్స్ ఏంటి?
చైనా లాంటి కొన్ని దేశాలు చాలా స్ట్రాంగ్ గా ఈ రోజు ఉండవచ్చు.
ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ అవినీతి నిరోధక బిల్లుల పరిధిలోకి దేశ ప్రధాని కూడా వస్తారని ఆయన గుర్తు చేశారు.
అయితే మన ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ లను ఆధారం చేసుకొని మనం ముందుకు వెళ్ళాలంట.
ఈ చట్టం అమలులోకి వస్తే ఏ ముఖ్యమంత్రి, మంత్రి లేదా ప్రధానమంత్రి అయినా అరెస్టైన 30 రోజులుగా బెయిల్ తెచ్చుకోవాలి, లేదంటే వారు తమ పదవిని వదులుకోవాల్సి ఉంటుందని ప్రధాని వివరించారు.
అయితే నేను నా ఒపీనియన్ మీరు గనక అడిగితే మనకు కొన్ని వేల సంవత్సరాల వెనక్కి వెళ్తే 3000, 2000, 1000 సంవత్సరాలు, ఆఖరికి 500, 300, 3 శతాబ్దాలుగా మనం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశామో అదే ప్రాబ్లమ్స్ 3 తరాలుగా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ స్లేవ్స్ పాలించారు ఇక్కడ. సో మన ప్రజల మైండ్ ను మొత్తం బ్లాంక్ చేసి పెట్టారు. వాటి గురించి కూడా మీరు అడిగితే నేను మోర్ డీటెయిల్స్ ఇస్తాను.
యా, కరెక్ట్. అదంతా కూడా మనకి హిస్టరీని మనం మర్చిపోకూడదు. తప్పకుండా దాని నుంచి నేర్చుకోవాల్సినటువంటి విషయాలు, తప్పిదాలు జరగకుండా చూసుకోవాల్సిన విషయాలు కూడా చాలా ఉంటాయి. అయితే వ్యాపార సంబంధాల కోసం, వ్యాపారం కోసం చైనా కానీ అమెరికా కానీ ఏమైనా చేస్తాయి. అందుకే ఇప్పుడు ఈవెన్ ట్రంప్ టారిఫ్ల నేపథ్యము, అమెరికాని కార్నర్ చేయాలంటే ఈ పెద్ద దేశాలు, ఆసియా ఖండంలో ఉన్నటువంటి పెద్ద దేశాలు భారత్, చైనా కొన్ని కొన్ని విషయాల్లో కలిసి పనిచేయాలి. ఆ ఉద్దేశంతోనే దగ్గరికి తాజాగా జరుగుతున్న పరిణామాలన్నీ కూడా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది.
ఎస్, గత 500 ఏండ్లలో స్పెయిన్, హాలండ్, పోర్చుగల్, బ్రిటన్ ఈ యూరోపియన్ దేశాలు ఆక్రమణ క్రమంలో అమెరికాను కనుక్కొని అక్కడి లోకల్ పీపుల్ అంతా చంపేయడమో తరిమేయడమో జరిగింది. ఆస్ట్రేలియాలో కూడా నరవధ జరిగింది. ఈ తెల్ల దొరల సామ్రాజ్యాలు ఏవైతే ప్రపంచం చుట్టూ ఉన్నాయో వాళ్లకు క్రూరత్వం వాళ్ళ బేసిస్. అయితే ఒక 100 సంవత్సరాల కింద, అంటే మొదటి రెండవ ప్రపంచ యుద్ధం మధ్యలో అమెరికాకు ఏమర్థమైంది అంటే యుద్ధాలు లేకపోతే మన కడుపులు మాడుతూ ఉంటాయి. అందుకే వాళ్ళు గ్రేట్ డిప్రెషన్ లోకి వెళ్ళారు. ప్రపంచం అంతటా ఏదో ఒక యుద్ధం నడుస్తూ ఉండాలి. సెకండ్ వరల్డ్ వార్ టైంలో కూడా ఈ జపాన్ ను వాళ్ళు సరెండర్ చేయించిన తర్వాత వాళ్ళ డీప్ స్టేట్ కు పనులు చెప్తూనే వచ్చారు. ఇప్పుడు ఇండియాకు ఇండిపెండెన్స్ అంటూ ఏదైతే ఇచ్చారో అదొక బూటకం. మనకు తెలుసు, అమెరికా అండ్ ఇంగ్లాండ్ ఈ రెండు కలిపి మన దేశాన్ని చాలా నష్టం కలగజేస్తూ వచ్చాయి. ఇప్పటి వరకు చాలా మందికి తెలియకపోవచ్చు, ఒక 1% పీపుల్ కు మాత్రమే తెలుసు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ను రానివ్వకుండా చేసి 3 తరాలను నిద్రలో కప్పిపెట్టిన ప్రభుత్వాలు మనవి. ఇప్పుడు మనము మన దేశంలోని ఒరిజినల్ టెక్నాలజీస్ అన్ని, సైన్స్, మ్యాథమెటిక్స్ ఇవన్నీ మన దేశం నుంచి బయటికి వెళ్ళిపోయాయి. అలెగ్జాండర్ గురువులతో పాటు అందరూ మన ఇండియా నుంచే నేర్చుకున్నారు. ఇప్పుడు మన దేశంలో మాక్సిమం ఒక 90% బ్రెయిన్ డ్రైన్ అయినా ఇప్పుడిప్పుడే మన దగ్గర కూడా మన ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాకు వెళ్ళలేని వాళ్ళు లేదా అట్నుంచి రిటర్న్ వచ్చిన వాళ్ళు మన దేశాన్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ క్రమంలోనే మనం ఆఖరికి ఏ స్టేజ్కి వచ్చామంటే